శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 ఆగస్టు 14వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చేస్తున్న పనులలో సకాలంలో పూర్తి చేస్తారు. బుద్ధిబలం మీకు రేపటి రోజున తోడవుతుంది. మిమ్మల్ని మీ ధర్మం రేపటి రోజున గొప్పవారిగా చేస్తుంది. మొహమాటం వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆహార నియమాలను మీరు పాటించి ఆరోగ్యంగా ఉండే ప్రయత్నం చేయండి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు రోజంతా కూడా అనేక సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. మీ పనిలో మీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నమే చేయాలి. మీ ఆలోచనలను స్పష్టం చేసుకోవాల్సి ఉంటుంది. మీ భావోద్వేగాలను సాధారణంగా ఉంచుకోవడానికి, మీ ఆరోగ్యాన్ని రేపటి రోజున జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో మీరు సహకరించాల్సి ఉంటుంది. మీరు విజయవంతమైనటువంటి రోజుగా రేపటి రోజు మార్చుకునే ప్రయత్నం చేస్తారు. మీ పనిపైననే మీరు దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీ ఆలోచనలను సానుకూలంగా మీరు మార్చుకోవాలి. మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఆరోగ్యంగా అలాగే ప్రశాంతంగా ఉండేలా మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఆర్థిక పరంగా మీకు అనుకూలత బాగా పెరగబోతూ ఉంది. మీకు డబ్బును తెలివిగా ఉపయోగించుకోవాలి. మీ పనిలో మీరు సకాలంలో పురోగతి సాధించడానికే ప్రయత్నం అనేది చేయాల్సి ఉంటుంది. మేషరాశి వ్యక్తులకు బాధ్యతలు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. ఆర్థిక పరిస్థితి కాస్త నిరుత్సాహపరచవచ్చు. వ్యవహారాలు నత్తనడకన సాగే సూచన కనబడుతోంది. వ్యాపారాలు వృద్ధి చేయాలి అనే ఆలోచన వస్తుంది. ఉద్యోగాలలో ఉండే వివాదాలు తొలగిపోతాయి. ఈ మేషరాశి వారికి రేపటి రోజున ముఖ్యమైన వ్యవహారాలలో ఎదురైనటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. మీ పనులు రేపటి రోజున సాఫీగా సాగేందుకు ప్రయత్నం అనేది చేస్తారు. మీ నిర్ణయ శక్తి అనేది రేపటి రోజున బలపడబోతూ ఉంది. అనుకూల ఫలితాలు మీరు సాధించనున్నారు. గతంలో నిలిచిపోయిన పనులు మీకు మళ్ళీ మొదలవుతాయి, విజయవంతం అవుతాయి. ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఊరట బాగా లభించనుంది. పాత బాకీలు కానీ లేదా వాయిదా వేసిన లావాదేవీలు కానీ రేపటి రోజున పూర్తి అవనున్నాయి. రేపటి రోజున వృత్తిపరమైన జీవితం కానీ లేదా వ్యాపార జీవితంలో కానీ కొత్త అవకాశాలు కనబడుతున్నాయి. మీరు వాటిని ఉపయోగించుకోవడం చాలా మంచిది. ఇక అనుకూల వాతావరణం అనేది మీకు ఏర్పడబోతూ ఉంది. స్నేహితులు కానీ బంధువులు కానీ మీకు రేపటి రోజున శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానాన్ని ఇస్తారు. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపటి రోజున దత్తాత్రేయ అష్టక పారాయణ చేయడం కానీ లేదా దత్తాత్రేయ మందిరానికి వెళ్ళి స్వామి పేరిట అర్చన చేయిస్తే చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.